సదాశివపేట మండల స్థాయి చెకుముకి టాలెంట్ టెస్ట్ రెండు వేల ఇరవై ఐదులో ప్రథమ స్థానం సాధించిన జీనియస్ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ విద్యార్థులు రోహన్ రెడ్డి, తహెరా యూసుఫ్, కాజా మొయినుద్దీన్లను ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ అభినందించారు. సదాశివపేట పట్టణ, మండలంలోని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల విద్యార్థులకు నిర్వహించిన చెకుముకి టాలెంట్ టెస్ట్లో ప్రతిభ కనబరిచి ప్రథమ స్థానం సాధించిన జీనియస్ స్కూల్ విద్యార్థులను సోమవారం క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ శాలువలతో సన్మానించి అభినందించారు. అదేవిధంగా ఎస్జీఎఫ్ రాష్ట్ర స్థాయి ఫుట్బాల్ విజేత ఉమ్మడి మెదక్ జిల్లా టీం సభ్యురాలు, జీనియస్ విద్యార్థి అక్షరాను కూడా ఎమ్మెల్యే ఎమ్మెల్యే అభినందించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల చైర్మన్ ముద్దనాగునాథ్, వైస్ చైర్మన్ కూచి శ్రీనివాస్, కరస్పాండెంట్ రఘు వర్ధన్ రెడ్డి, డైరెక్టర్ అమరేందర్ రెడ్డి, ప్రిన్సిపాల్ ప్రీతి, బీఆర్ఎస్ బరాడి శివ, ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.